తమిళనాడు జిల్లా నర్సరాపేటలో అన్న లో ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు కలెక్టర్ అరుణ్ కుమార్ లు పాల్గొన్నారు అనంతరం ఎమ్మెల్యే అరవింద్ బాబు మాట్లాడారు 再来这里。 वर्दी लाली चंद्रबाबू नायक अध्यक्ष बदल कर एमएलआर को नायक को जी लाली जय चंद्रबाबू जय चंद्रबाबू जय राकेश बाबू जी जी

నిరుపేదలకి ఎవరైతే రోజువారీ కూలీకి వెళ్లి వాళ్ళకొస్తున్నటువంటి ఆలయంలో వంద ఆరు మందలు భోజనం కోసం ఖర్చు పెడతారు వారిని దృష్టిలో ఉంచుకునే ప్రభుత్వం ఎన్న క్యాంటీన్ మళ్లీ ప్రారంభించడం జరిగింది దీంట్లో మన జిల్లాలో మొత్తం పది ఎన్న క్యాంటీన్స్ ఈ రోజు ప్రారంభించబడతా ఉన్నాయి సుమారుగా ఒక్కొక్క క్యాంటీన్ లో మూడు వందల యాభై మంది సుమారుగా ఈ భోజనాలు తీసుకుంటాం అంచనా వేస్తున్నాం అట్లాగే మన జిల్లాలో మూడు వేల ఎనిమిది మంది తీసుకుంటారు ఇది ఈ పల్నాడు సెంటర్ లో ఓపెన్ చేయడం చాలా సంతోషం ఎందుకంటే ఎప్పుడు రద్దీగా ఉండేటటువంటి వివిధ గ్రామాల నుంచి పనులకు వచ్చే వాళ్ళు ఎక్కువ లో ఉంటూ ఉంటారు వారి కోసం పేదలు దృష్టిలో పెట్టుకొని ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీద ఈ యొక్క అవకాశాన్ని ఈ పట్టణంలో ఉన్నటువంటి నిరుపేదలు అవసరం ఉన్న వాళ్ళు తప్పకుండా ఉపయోగించుకొని ఈ అన్న క్యాంటీన్ అవకాశాన్ని సద్వినియోగం చేరుతా ఉన్నాను అలాగే కమిషనర్ గారికి రిక్వెస్ట్ చేస్తున్నాను ఇవాళ మనం ఓపెన్ చేశాము దీన్ని ఇలాగే ఇంతే శుభ్రంగా రోజు మెయింటైన్ చేస్తే జాగ్రత్తగా దీన్ని కాపాడుకోవాలి ఇది మనందరి ఆస్తిగా భావించి దీన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలని రిక్వెస్ట్ చేశాను ఇది ఇంకా మనకి ఇవాళ నుంచి పర్మనెంట్ గా నడుస్తూనే ఉంటుంది ఎంత మందికి అయితే అవసరం ఉందో సుమారుగా మన అంచనా ప్రకారం మూడు వందల యాభై మంది అనుకుంటున్నాము ప్రైవేద పెరిగినా కూడా దాన్ని ఏర్పాటు చేయడానికి కమిషన్ సిద్ధంగా ఉంది ఇంత మంచి కార్యక్రమాన్ని ఆహ్వానించినటువంటి కమిషనర్ గారికి ఎమ్మెల్యే గారికి ఇవాళ చాలా సంతోషకరమైన రోజు ఆగస్టు మరి అన్నా క్యాంటీన్ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మరి నందమూరి ఎంటి రామారావు గారి పేరు మీద ఇవాళ అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయడం జరుగుతుంది గడిచిన ఐదేళ్లుగా అన్నా క్యాంటీన్ మూసేయడం జరిగింది ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి ఆలోచన అన్నా క్యాంటీన్ మూసేయడం జరిగింది దక్షిణ భారతదేశంలో అన్నా క్యాంటీన్ ఒకటి మెయింటైన్ చేస్తున్నాం అదేవిధంగా చెన్నైలో అన్నా క్యాంటీన్ మెయింటైన్ చేయడం జరుగుతుంది ఇవన్నీ కూడా ఒక అక్కడ స్టాలిన్ గారు ఇక్కడ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు ఈ కార్యక్రమానికి వాళ్ళ విశిష్ట అతిథి మన పల్నాడు జిల్లా కలెక్టర్ గారు రావడం జరిగింది అదే విధంగా కమిషనర్ గారు మరి వార్డులో నాయకులు కార్యకర్తలు బీజేపీ జనసేన టీడీపీ కార్యకర్తలు నాయకులు అందరూ కూడా హాజరయ్యి వాళ్ళు అలాగే అన్నా క్యాంటీన్ చాలా ఘనంగా ఓపెన్ చేయడం జరిగింది అన్నా క్యాంటీన్ యొక్క ప్రాముఖ్యం మీరు తెలుసుకోవాలి ఉదయం పూట ఐదు రూపాయలకి టిఫిన్ పెడతారు ఐదు రూపాయలకి మధ్యాహ్నం లంచ్ పెడతారు అదే విధంగా ఐదు రూపాయలకి సాయంత్రం డిన్నర్ కూడా పెట్టడం జరుగుతుంది అంటే పదిహేను రూపాయల్లో రోజుకి ఏ పని చేసే కూలినాలు చేసుకునే వాళ్ళు కానీ కార్మికులు సిమెంట్ కార్మికులు ఆటో డ్రైవర్లు కానీ ఉదయం పూట స్కూల్ కు వచ్చే పిల్లలు ఉంటారు అదేవిధంగా కాలేజీకి వచ్చే పిల్లలు ఉంటారు వాళ్ళందరూ కూడా అన్నా క్యాంటీన్ లో టిఫిన్ చేసి భోజనం చేసి వెళ్ళడానికి సులువుగా ఉంటది కాబట్టి ఈ కార్యక్రమాన్ని మళ్ళీ తిరిగి ప్రారంభించిన నారా చంద్రబాబు నాయుడు గారికి నారా లోకేష్ బాబు గారికి అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి మరి రాష్ట్ర నాయకులందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ